బ్యాక్టీరియా మేఘాలు అన్నమాట. సముద్ర మట్టానికి 1465 మీటర్లు అంటే దాదాపుగా 5000 అడుగుల్లో ఉన్న మేఘాలు వీళ్ళు సేకరించారన్నమాట. కెనడా క్యూబిక్ సిటీలోని లావల్ యూనివర్సిటీలో, సెంట్రల్ ఫ్రాన్స్లోని కెల్మెట్ వెంజిస్ యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు ఈ మేఘాలని చేశారు, స్టడీ చేశారన్నమాట. ఈ బ్యాక్టీరియా మేఘాల్లో 1 మిల్లీమీటర్ మేఘంలో సగటున 8000 బ్యాక్టీరియాలు ఉన్నట్టున్నాయి. ఈ బ్యాక్టీరియాలో 29 ఉపవర్గాలకు చెందిన యాంటీబయాటిక్ తట్టుకునే జన్యువులు ఉన్నట్లు గుర్తించారన్నమాట. చెట్లపై భూమిలో ఉన్న బ్యాక్టీరియాలు గట్టి గాలి ద్వారా వాతావరణంలోకి అటు నుంచి మేఘాల్లో చేరుతుందని, వాటి ద్వారా వర్షం కురిసిన చోటు మేఘాల నుంచి భూమికి ఇలా ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతంగా బ్యాక్టీరియా వ్యాప్తి చెందుతుందని వీళ్ళు పరిశోధనల ద్వారా చెప్తున్నారు. ఈ బ్యాక్టీరియాలు 5 నుంచి 50% దాకా క్రియాశీలంగా ఉంటున్నాయని సైంటిస్టులు చెప్తున్నారన్నమాట. ఇలాంటి మేఘాలు ఔషధశక్తిని తట్టుకుని మరీ నిక్షేపంగా జీవించే బ్యాక్టీరియాను ఈ మేఘాల్లో ఉంటున్నాయన్నమాట. అలాంటి బ్యాక్టీరియాలు అలాంటివి ఉన్నాయని గుర్తించారన్నమాట. వీటి వల్ల మనుషులకి పెద్ద ప్రమాదం పైన డ్రగ్ రెసిస్టెంట్ బ్యాక్టీరియా మూలాన మేఘాల జన్యువులు ఇతర బ్యాక్టీరియా కలుస్తాయా లేదన్నది ఇంకా స్పష్టంగా తెలియట్లేదు. వర్షంలో బయట నడవడం వలన భయపడాల్సిన అవసరం అంత లేదని సైంటిస్టులు చెప్తున్నారు. మనుషులకు పెద్దగా ముప్పు ఉండదని కూడా చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.